ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుసారము నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ కన్యకాపరమేశ్వరి దేవస్థానానికి చైర్మన్గా ప్రమాణం చేసి ఉన్నాను. అట్లాగే నాకు ఇదివరలో ఈ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంగా చైర్మన్గా కూడా చేసి ఉన్నాను. అట్లాగే ఆల్ ఇండియా ఆర్యవైశ్య సత్రాల్లో కూడా నేను కమిటీ మెంబర్గా కూడా ఉన్నాను. ఆ యొక్క అనుభవంతో ఈ యొక్క దేవస్థానం అభివృద్ధికి నా వంతు పూర్తి సహకారం అందిస్తానని మా అందరి కమిటీ సభ్యుల సహకారంతో, అట్లాగే నెల్లూరు జిల్లా ఆర్యవైశ్యులందరి సహకారంతో, అట్లాగే ఈ గుడికి డోనర్స్గా ఉన్నటువంటి వారందరి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ఈ యొక్క దేవస్థానం అభివృద్ధికి మేము పాటుపడతానని తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నుండి ఈ యొక్క దేవస్థానంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క మా కమిటీ ఆధ్వర్యంలోనే జరుగుతాయని చెప్పేసి మేము అందరికీ కూడా, ఆర్యవైశ్యులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాం కాబట్టి మాకు గత ఇంకా చాలా ఒక 4-5 రోజుల్లోనే పాత కమిటీ వారందరూ కూడా వారి యొక్క లెక్కలతో సహా మాకు అప్పగించాల్సిందిగా మేము మీ ద్వారా ఆర్యవైశ్యులకి, కమిటీ వారి అందరికీ కూడా, పాత కమిటీ వారికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయానికి నూతన కమిటీని నియమించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించాము. గతంలో ఉన్నవారు మీకు తెలుసు, ఎన్నో అవకతవకలు చేసి లెక్కలు చెప్పకుండా దాతల సొమ్ము దుర్వినియోగం చేసి అడిగిన కమిటీ మెంబర్లను, పెద్దలను అగౌరవపరిచి పంపించిన దాఖలాలు చాలా ఉన్నాయి. అలా కాకుండా ఈరోజు మేము ఈ కమిటీని నియమించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. ఈ రోజు నుండి జరిగే కార్యక్రమాలన్నీ కూడా మా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే దాతలకి విరాళాలు ఎంతో ఇచ్చి ఉన్నారు. వారు ఏమిచ్చింది ఏంటి అనేది శిలాఫలకాలు కూడా ఇప్పుడు దాకా కూడా 7 సంవత్సరాలు అవుతున్నా కూడా శిలాఫలకాలు వేయలేదు. ఈ రోజు నుండి మేము ఆ పనిలో దాతలు ఇచ్చిన శిలా విరాళాలకు శిలాఫలకాలను అరేంజ్ చేసి దాతలకి ఉన్న అనుమానాన్ని తీరుస్తామని, అలాగే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా మా కమిటీ వారు శ్రద్ధాభక్తులతో పూర్తి చేసి ఇంతకు ముందు కమిటీ కంటే కూడా గొప్పగా చేయగలరని ఆశిస్తూ, రేపు శాకాంబరి అలంకారం ఉంది శుక్రవారము, అది కూడా మా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. Thank you.